పాత పద్ధతులకి.
ఒకప్పుడు ఒకప్పుడు బ్రౌన్ రైసే ఉండేది.
హ్మ్.
పాలిష్డ్ రైస్ అంటే మన గ్రాండ్ పేరెంట్స్కి ఎవరికి తెలియదు. వడ్లు తీసుకురావడం, వాటిని పొట్టు తీయడం, వాడుకోవడం అంతే.
డైరెక్ట్‌గా.
That was healthy.
హ్మ్.
కొర్రలు కానివ్వండి, అవి ఇంత ముందు నుంచే ఉన్నాయి. బట్ మనకి మా జనరేషన్ మారే కొద్దీ మనకి అవగాహన పోయింది. పప్పులు కూడా ఇంతకుముందు పాలిష్ పట్టడం అనేది ఎప్పుడూ లేదు. పొట్టుతోనే వాడు, పొట్టు కూడా తీసే అలవాటు లేదు.
హ్మ్.
ఏ పప్పు అయినా కూడా పొట్టుతో వాడుకోవడం అలవాటు. ఇప్పుడు ఏంటి అన్ని పాలిష్ వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ మనం వెనక్కి వెళ్తున్నాం. ఇంకోటి, ఏదైనా చేసుకున్నా కూడా ఇంట్లో మనం ఏమైనా పిండి వంటలు కానీ ఏమన్నా చేసుకున్నా కూడా అన్ని హోల్ గ్రెయిన్స్తో చేసుకునేవాళ్ళు. ఈ మైదా అనే కాన్సెప్టే లేదు ఒకప్పుడు.
హ్మ్.
ఈ మైదా మనకి మన మనది కాదు, ఎక్కడి నుంచో వచ్చింది అది. సో అందుకని ఇంకోటి ఏంటంటే the kind of labour, ఇప్పుడు అన్నిటికీ మిషన్లు వచ్చినాయి.
హ్మ్.
మన పనులు మనం చేసుకోవడానికి కూడా ఇప్పుడు అన్నిటికీ మిషన్లు వచ్చినాయి.
బాడీకి ఫ్రీడమ్ ఇచ్చేస్తున్నాం మంచిగా రిలాక్స్‌గా.
ఏది అలసట అనేది లేదు, ఎగ్జర్షన్ అనేది లేదు, అసలు ఫిజికల్ యాక్టివిటీ అనేది లేదు. ఒకప్పుడు ఏది చేసుకోవాలన్నా కూడా మన సొంత, ఇప్పుడు వడ్లు నుంచి పొట్టు తీయాలన్నా కూడా చేత్తో దంచుకొని తీసుకునేవాళ్ళు. అట్లాంటిది ఇప్పుడు అన్నిటికీ మిషన్లు వచ్చినాయి. మనం గిన్నెలు కడుక్కోవాలన్నా, బట్టలు ఉతుక్కోవాలన్నా, ఇల్లు ఊడ్చుకోవాలన్నా అన్నిటికీ మెషిన్లు వచ్చినాయి.
అవును.
సో హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ పోయినాయి, హెల్దీ మన రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ అనేది లేకుండా పోయింది. అప్పుడు తినే ఫుడ్ హెల్దీగా ఉండేది, వాళ్ళు యాక్టివ్గా ఉండేవాళ్ళు.
మనుషులు యాక్టివ్‌గా ఉండేవాళ్ళు.
అందుకని అప్పుడు ఎనభై ఏళ్ళు వంద ఏళ్ళు అయినా బతికారు.
హ్మ్.
కాకపోతే జబ్బులు వచ్చినప్పుడు వాటికి అంత డయాగ్నోసిస్ కానివ్వండి, మందులు కానీ అంత లేవు కాబట్టి తొందర చనిపోయేవాళ్ళు.
<chuckles>
బట్ హెల్దీగా ఉన్న వాళ్ళు చాలా సంవత్సరాలు బాగానే బతికారు.
హ్మ్. సో, రైట్ డాక్టర్ గారు, రైస్ విషయానికి వచ్చారు కాబట్టి బాగా ఎక్కువగా పాలిష్డ్ అయిన రైసే ఇప్పుడు మనం రెగ్యులర్‌గా చూస్తున్నాం. సో, ఈ రైస్ కంటే మన షుగర్ ఏదైతే టైప్ వన్, టైప్ టూ ఉన్న వాళ్ళు ఎక్కువ ఏం తీసుకుంటే బెటర్ అంటారు? రైస్ ఇన్ ఇన్ ఈ రైస్ బదులు.
సి ఎవరు రైస్కి బదులుగానా?
హ్మ్.
సి రైస్ తీసుకోవచ్చండి, we are rice eaters.
హ్మ్.
Rice తీసుకోవద్దని చెప్ప చెప్పం.
హ్మ్.
బట్ ఏం టైప్ ఆఫ్ రైస్ తీసుకుంటున్నాం అనేది ముఖ్యం. పాలిష్ రైస్ అవాయిడ్ చేసి బ్రౌన్ రైస్ కానీ అట్లీస్ట్, అంటే మనం పాలిష్ రైస్కి అలవాటు పడ్డాం కాబట్టి first single polished rice. Single polished rice ఏంటంటే పాలిష్డ్ రైస్కి, వైట్ రైస్కి, బ్రౌన్ రైస్కి మధ్యలో ఉంటుంది అనమాట. ఒక్కసారి పాలిష్ చేసి మధ్యలో ఉంటుంది. కొంతమంది ఫస్ట్ టైం బ్రౌన్ రైస్ తినాలి అని అంటే కష్టంగా ఉంటుంది.
హ్మ్.
సో అందుకని సింగిల్ పాలిష్డ్ రైస్ తీసుకోండి అని అని చెప్తాం. తర్వాత మెల్లిగా బ్రౌన్ రైస్కి షిఫ్ట్ అయితే మంచిది అని చెప్తాం. రైస్ తినద్దు అనేది మనం చెప్ చెప్పం, ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి రైస్ తినడం అలవాటు. బట్ ఈ పాలిష్డ్ రైస్ అవాయిడ్ చేసి brown rice, single polished rice తీసుకోమని చెప్తాం. అవి కాకుండా ఈ మిల్లెట్స్, కొర్ర బియ్యం, కూడో మిల్లెట్స్, ఫాక్స్టైల్ మిల్లెట్స్ ఇవన్నీ మనకి ఎప్పటి నుంచో ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు మళ్ళీ అదే బ్రౌన్ రైస్ మనకి మధ్యలో ఒక పది సంవత్సరాలు పదిహేను రోజు సంవత్సరాలు బ్రౌన్ రైస్ అంటే ఏంటో తెలియదు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ అందరు తెలుసుకొని హెల్దీ అని అని చెప్పి మళ్ళీ మన బ్యాగ్ రూట్స్కి వెళ్తున్నాం. సో రైస్ తినొచ్చు అలా దాంతోపాటు సి ఎప్పుడైనా కూడా మనం ఏది తిన్నా కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఇప్పుడు మనం ప్లేట్ పెట్టుకునేటప్పుడు చాలా మందికి అలవాటు ఏంటంటే ఇంత అన్నం పెట్టుకుంటారు, ఇంత కొంచెం కూర వేసుకుంటారు, అంతే అంతే కూరతో లేదా ఇంత పచ్చడి వేసుకొని అన్నం మొత్తం తినేస్తారు.
కొద్ది కర్రీ యేసుకుంటారు. హ్మ్.
అది కరెక్ట్ కాదు. ఇంత అన్నం పెట్టుకొని మళ్ళీ ఇంత వెజిటేబుల్ కానీ ఏదైనా కూర పెట్టుకొని కొంచెం పప్పు పెట్టుకొని నాన్ వెజ్ తినే వాళ్ళు నాన్ వెజ్ లేదంటే ఎగ్స్ ఏదో ఒకటి అన్ని న్యూట్రియంట్స్ ఉండేలా బ్యాలెన్స్ చేసుకొని తినాలి. అది ఎప్పుడు తిన్నా ఏది తిన్నా కూడా అది.
బ్యాలెన్స్ ఫుడ్ is good అంటారు. రైట్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.